Hi friends, welcome to Jagan car drive. ఎలా ఉన్నారు? అంత బాగానా? వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అందరికి వచ్చేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ట్యాక్సీ వాళ్ళు నవ్వుకోవాలి భయ్యా, బగ్గా అంటే చాలా చాలా నవ్వుకోవాలి. ఎందుకంటే Ola Uber కస్టమర్ అయితే కస్టమర్ కేర్ ఉన్నారు చూడు, అన్న మాట్లాడిండు, కాల్ మాట్లాడిండు. ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. white plate అంటే ఏంటి, ట్యాక్సీ ప్లేట్ అంటే ఏంటి, వైట్ ప్లేటుకు ట్యాక్సీ ప్లేటుకు తేడా ఏంటి అన్నది తెలియదు. ఫస్ట్ own plate vehicles అట మన Ola ఊబర్కి అటాచ్మెంట్ చేయొచ్చట. white plate బండి Ola ఊబర్కు అటాచ్మెంట్ చేయొచ్చు అని కస్టమర్ కేర్ చెప్తుంది. ఒకసారి ఈ వీడియో వినండి, ఈ వీడియోలో వాయిస్ వినండి, అన్న వాయిస్ ఇలా అటాచ్ చేసిన అది మరీ ఘోరం అంటే మరీ ఘోరం ఉంది. అది ఒకసారి విని ఏంటి అని ఒకసారి మెసేజ్ చేయండి భయ్య. ఇంత కస్టమర్ కేర్లో ఎందుకు పెట్టుకుంటారు, ఏం కథ తెలియని వాళ్ళని ఏంటో అర్థం కాదు. ఆమె అనబట్టే ఏం కాదు భయ్య, అటాచ్ చేసుకోవచ్చు సార్ అనబట్టే వైట్ ప్లేట్ను. ఇక మనం ఎల్లో ప్లేట్లు కొనడం ఎందుకు, మనం నడపడం ఎందుకు భయ్యా. ఒకసారి ఈ వీడియో కంటిన్యూ చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. Okay, let's do now video.
Okay sir, పేరు కన్ఫర్మ్ చేసినందుకు ధన్యవాదములండి. చెప్పండి సార్, మీ సమస్య ఏంటి?
మేడం. మా దగ్గర ఒకటి white plate car ఉంది madam, Swift Dzire.
Okay.
So ఆ కార్ని ఊబర్లో అటాచ్ చేయొచ్చా మేడం?
white plate కారా అండి?
అవును మేడం. హలో.
డీటెయిల్స్ చెక్ చేసి చెప్తాను సార్. కాల్ని 1-2 నిమిషం హోల్డ్లో పెట్టవచ్చా?
మేడం పెట్టండి పెట్టండి.
Thank you sir. హోల్డ్లో ఇచ్చిన ధన్యవాదం సార్.
మేడం చెప్పండి మేడం.
సార్, మీరు white plate అంటున్నారు, మీరు యాడ్ అంటే వెహికల్ యాడ్ చేసుకుందాం అనుకుంటున్నారా? అంటే కొత్తది తీసుకొని
అవును మేడం, white plate car కొత్తది తీసుకొని ఊబర్లో యాడ్ చేసుకోవచ్చా?
చేయొచ్చు సార్. ఓకే, చేసుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే.
ఓకేనా? ఓకే సార్, ఇంకేమైనా తెలుసుకుందాం అనుకుంటున్నారా సార్ Uber నుంచి?
మేడం, ఇప్పుడు ఎల్లో ప్లేట్కు వైట్ ప్లేట్కు తేడా ఏంటి మేడం? హలో. ఇప్పుడు చాలా వెహికల్స్ నడుస్తున్నాయి కదా ఎల్లో ప్లేట్లో.
అంటే సార్ ఓకేనా, మీ సమస్య అర్థమవుతుంది. కనీసం వన్ మినిట్ అండి. వైట్ సార్, white plate అయితే own vehicle sir, yellow board అయితే ట్యాక్సీ కింద లెక్క వస్తుందండి.
అవును.
ఓకేనా? Taxi. Okay sir, ఇంకేమైనా తెలుసుకుందాం అనుకుంటున్నారా Uber నుంచి?
okay okay. ఇప్పుడు ట్యాక్సీ అన్నప్పుడు Ola ఊబర్లో నడిచేటి మొత్తం ట్యాక్సీలే కదా మేడం? సో ఇప్పుడు Ola Uber పర్పస్లో నడిచేటి మొత్తం ట్యాక్సీలే కదా,
అర్థం కాలేదు సార్. అవును సార్, అంటే ఓన్, ఇప్పుడు మీది ఓన్ వెహికల్ అనుకోండి సార్.
కమర్షియల్.
ఓన్ వెహికల్ మీరు అంటే కొని తీసుకుని అటాచ్ చేసుకుంటే అది white plate అంటే ట్యాక్సీ కింద రాదండి. ఓకేనా?
ఓకే.
అదే మీరు ఎల్లో బోర్డ్ అంటే వేరే దగ్గర రెంట్కి తీసుకొని అలా అంటే మీరు తీసుకొని రెంట్కి యూజ్ చేస్తే కనుక అది ట్యాక్సీ కింద వస్తుందండి.
ఇప్పుడు
ఓకేనా?
వైట్ ప్లేట్ నంబర్ ప్లేట్కు ఎల్లో నంబర్ ప్లేట్కు తేడా ఏంటి మేడం? కొంచెం డిఫరెంట్ చెప్తారా మాకు?
white plate అయితే ఓన్ వెహికల్ సార్, అంటే వెహికల్ అంతా మీయే ఉంటాయి సార్.
ఓకే.
ఓకేనా? డాక్యుమెంట్స్ అన్ని. అదే ఎల్లో ప్లేట్ అయితే ట్యాక్సీ కింద వస్తుందండి. ఓకేనా?
సో ఇప్పుడు Ola ఉబర్లో తిరిగేది మొత్తం ట్యాక్సీలే కదా మేడం?
అలా ఏం ఉండదు సార్. ఓకేనా? థర్డ్ పార్టీ గురించి మనం చెప్పలేము అలా. కానీ ఉబర్లో వచ్చేసి రెండు అంటే white plate యాక్సెప్ట్ చేస్తుందండి, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా?
white plate vehicles accept చేస్తుంది.
యాక్సెప్ట్ చేస్తుంది, మీరు తీసుకోవచ్చండి. ఓకేనా?
ఇప్పుడు అప్పుడు మేము వైట్ ప్లేట్ని Ola ఉబర్లో నడిపితే వైట్ ప్లేట్ కాస్త ఇప్పుడు ట్యాక్స్ ప్లేట్ కూడా.
అది మనకు తెలియదు సార్. థర్డ్ ఇది uber గురించి మాత్రమే చెప్పగలమండి, థర్డ్ పార్టీ గురించి మాకు అలా తెలియదు సార్, క్షమించండి. ఓకేనా?
ఇప్పుడు కమర్షియల్ వెహికల్స్ని పర్సనల్ వెహికల్ని కమర్షియల్ పర్పస్గా ఎట్లా వాడతాం మేడం?
అర్థం కాలేదు సార్.
ఇప్పుడు పర్సనల్ వెహికల్ అంటూ ఎల్లో వైట్ ప్లేట్ని పర్సనల్ వెహికల్ పర్పస్లో వస్తుంది, ఎల్లో ప్లేట్ ఉన్న వెహికల్ ఏమో కమర్షియల్ పర్పస్లో వస్తుంది. సో కమర్షియల్ పర్పస్ అయితే మనం ట్రాన్స్పోర్ట్లో వాడచ్చు.
అవును సార్.
ఆ white plate white number plate non transport కిందకి వస్తుంది మేడం. అది మీరు ఎలా ట్రాన్స్పోర్ట్లో మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు?
అదే ప్రెజెంట్ యాక్సెప్ట్ చేస్తున్నాం సార్, కానీ అంటే ప్రాపర్గా అంటే అంత పూర్తి అప్డేట్ రాలేదండి, కానీ యాక్సెప్ట్ చేస్తున్నారు సార్ వైట్ అనేది. ఓకేనా
మీ ఎవరు మేడం మీకు ఆర్టీఓ వాళ్ళు అట్లా యాక్సెప్ట్ చేయమని చెప్పారా మేడం?
సార్? అదంతా
RTO madam, RTO rule ప్రకారము non transport vehicle yellow white number plate, transport vehicle ఏమో ఎల్లో నెంబర్ ప్లేటు.
సార్ అలా ప్రెజెంట్ అయితే uber అనేది అది కాదు సార్. మీరు వైట్ అనేది ఓన్ వెహికల్, ఎల్లో అనేది ట్యాక్సీ సార్. ప్రెజెంట్ యాక్సెప్ట్ చేస్తుంది. మీరు ఏది తీసుకోవాలన్నా సరే తీసుకోవచ్చండి. ఓకేనా అండి?
మరి మాకు అసలు ఈ సంగతి తెలియక మేము మొత్తం ఎల్లో ప్లేట్లు కొన్నాం కదా మేడం. ఈ సంగతి మాకు ముందే తెలిస్తే మేము ఇన్ని ట్యాక్సీలు కట్టకుండా, ఇన్ని ట్యాక్సీలు ఇంత ఎక్కువ ఇన్సూరెన్సులు అన్ని పర్మిట్లు కట్టకుండా మేము ఫస్టే మేము వైట్ ప్లేట్ బండ్లు తీసుకొని ఊబర్లో పెట్టే వాళ్ళం కదా మేడం.
సార్ ఇప్పుడు వచ్చిన అప్డేట్ సార్ అది.
ఎప్పుడు వచ్చిన అప్డేట్ మేడం అది?
ఇప్పుడు వచ్చిన అప్డేట్స్,
ఈ అప్డేట్ ఎప్పుడు వచ్చింది మేడం? మేడం
ఇప్పుడు కొత్తగా వచ్చిన అప్డేట్ సార్ అది.
ఎప్పటి నుంచి అందుబాటులోకి వచ్చింది మేడం ఇది చెప్తారా ఒకసారి?
సార్ ఇక్కడ మనకైతే సార్ ప్రెజెంట్ అయితే మనకు uber వచ్చిన అప్డేట్ అది మాత్రమే. ఓకేనా? మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే కనుక, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి కనుక్కోవచ్చండి. ఓకేనా? ప్రాపర్గా అయితే వాళ్ళు తెలియజేస్తారు మీకు.
మంచిది madam, thank you.